శ్రీమన్మహాభారతము ఎనభై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము డెబ్భై ఐదు డెబ్భై ఆరు అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, ఒకానొక సమయములో సురాసురులకు మధ్యలో సంఘర్షణ ఏర్పడింది. అయితే దేవతల గురువేమో బృహస్పతి, రాక్షసుల దానవుల గురువేమో శుక్రాచార్యుడు. ఈ దేవదానవులకు జరిగినటువంటి యుద్ధములో చనిపోయినటువంటి అసురులను శుక్రాచార్యుడు తన విద్యాబలముతో మళ్ళీ ఉజ్జీవింపచేస్తూ ఉన్నాడు. కానీ దేవగురువైనటువంటి బృహస్పతికి ఆ శుక్రాచార్యులకు తెలిసినటువంటి మృత సంజీవిని విద్య తెలియదు. అందుకని దేవతలంతా చాలా బాధపడి బృహస్పతి పెద్ద కొడుకైనటువంటి కచుడు అతని దగ్గరకు వెళ్ళి ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. ఓ కచా, నువ్వు శుక్రాచార్యుల వద్దకు వెళ్ళి మృత సంజీవిని విద్యను అపహరించుకొని రా. ఆ శుక్రాచార్యుని కూతురు దేవయాని. ఆ దేవయానిని సంతుష్టురాలిని చేస్తే నువ్వు తప్పనిసరిగా ఆ విద్యను పొందగలవు అని దేవతలంతా అడగ్గానే ఇక బృహస్పతి కుమారుడు కచుడు వెంటనే బయలుదేరి ఆ శుక్రాచార్యులను దర్శించి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ శుక్రాచార్య, నేను అంగిరసుని మనవడిని, బృహస్పతి కుమారుడను, నన్ను కచుడు అని అంటారు. నామ్నా కచమితి ఖ్యాతం శిష్యం గృహ్ణాతు మాం భవాన్. నన్ను నీ శిష్యునిగా స్వీకరించమని ప్రార్థన చేస్తున్నాను అని అనగానే శుక్రాచార్యులు, కచా, నీకు స్వాగతం, నీ మాటను నేను అంగీకరిస్తున్నాను. బృహస్పతి చాలా గొప్పవాడు, గౌరవింపదగినటువంటి వాడు. అందుకని ఇప్పుడు నిన్ను గౌరవిస్తే బృహస్పతిని గౌరవించినట్టే అని అనగానే ఇక కచుడు ఆ శుక్రాచార్యులు చెప్పిన ప్రకారం బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరించాడు.
ఆ శుక్రాచార్యుల కూతురైనటువంటి దేవయానిని కూడా సంతృప్తిపరుస్తూ ఉన్నాడు. ఆ రకంగా బ్రహ్మచర్య వ్రత నియమాన్ని పాటిస్తూ ఉండేటటువంటి ఆ కచుడు ఒక ఐదు వందల సంవత్సరాలు అక్కడ గడిచాయి. ఆ వ్రతం ఆచరిస్తూ శుక్రాచార్యుల వద్ద ఉంటూ ఉండగా ఐదు వందల సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు కచుడు ఒంటరిగా గోవులను తీసుకొని అడవికి వెడితే రాక్షసులు బృహస్పతి మీద ఉండేటటువంటి ద్వేషము వల్ల ఈ కచుడు మృత సంజీవిని విద్యను ఎక్కడ అపహరిస్తాడో అని కచుడిని చంపేశారు. ముక్కలు ముక్కలుగా చేసి అక్కడ ఉండేటటువంటి తోడేళ్లకు వేశారు. సాయంకాలం అయ్యింది. కచుడు వెనక్కి రాలేదు. దేవయాని వెళ్ళి శుక్రాచార్యులతోని, ఓ తండ్రి, కచుడు ఇంకా రాలేదు, కచుడిని ఎవరైనా చంపి ఉంటారు, ఇది స్పష్టంగా తెలుస్తోంది, కచుడు లేకుండా నేను జీవించలేను అని దేవయాని అనగానే ఇక శుక్రాచార్యులు వెంటనే మరణించినటువంటి కచుడిని నేను మరలా జీవింపచేస్తాను అని సంజీవిని విద్యను ప్రయోగించి కచుడిని ఆహ్వానించాడు. కచుడు మళ్ళీ వెనక్కి వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు, జరిగిందంతా చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ ఒకనాడు కచుడు పూలు తేవటం కోసం అడవికి వెళ్ళాడు. అట్లా వెళ్ళినటువంటి కచుడిని దానవులు మళ్ళీ చంపి ముద్ద చేసి సముద్ర జలాలలో కలిపారు. కచుడు వెళ్ళి చాలాసేపు అయింది. దేవయాని మళ్ళీ తండ్రికి చెప్పింది. శుక్రాచార్యుల వారు మళ్ళీ మృత సంజీవిని విద్య చేత కచుడిని ఆహ్వానించాడు. కచుడు మళ్ళీ వెనక్కి వచ్చాడు. అక్కడ జరిగిందంతా మళ్ళీ విషయాన్ని చెప్పాడు. ఆ తర్వాత ఇక మళ్ళీ మూడవసారి రాక్షసులు ఏం చేశారంటే కచుడిని చంపి తగలబెట్టి పొడి చేసి మద్యంలో కలిపి ఆ శుక్రాచార్యునికే ఇచ్చారు. ఇక దేవయాని మళ్ళీ వచ్చింది తండ్రితో, నాయనా, పూలు తేవడానికి వెళ్ళినటువంటి కచుడు ఇంకా రాలేదు, కచుడు చనిపోయే ఉంటాడు, కచుడు లేకుండా నేను బ్రతకను అని మళ్ళీ దేవయాని అనగానే శుక్రాచార్యుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు, ఓ అమ్మాయి దేవయాని, కచుడు ఇక ప్రేత మార్గములో వెళ్ళిపోయాడు, మరణించాడు. నా విద్య వలన మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉన్నా మళ్ళీ మళ్ళీ చనిపోతూ ఉన్నాడు, ఇంక నన్నేం చేయమంటావు? దుఃఖించకు, నీ వంటి వారు మరణించిన వారిని గురించి దుఃఖించకూడదు.
ఓ దేవయాని, బ్రహ్మ బ్రాహ్మణులు, ఇంద్రాది దేవతలు, వసువులు, అశ్వినులు, రాక్షసులు అందరూ నా ప్రభావము వల్ల నీకు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నారు. అట్లాంటి నువ్వు దుఃఖించటం ఏమిటి దేవయాని అని శుక్రాచార్యులు అనగానే దేవయాని ఈ రకంగా అంటుంది, ఓ తండ్రి, బృహస్పతి కుమారుడైనటువంటి కచుడు బ్రహ్మచారి, తపోధనుడు, అతడు చాలా సమర్థుడు. అతను నాకు చాలా ఇష్టమైనటువంటి వాడు, నా రూపానికి తగినటువంటి వాడు. ఇక కచుడు లేకుండా నేను భుజించనే భుజించను అంటూ దేవయాని అనగానే దేవయాని పడుతూ ఉండేటటువంటి బాధను చూసిన శుక్రాచార్యుల వారు ఈ రకంగా మళ్ళీ కచుడిని జీవింపచేస్తూ ఉన్నాడు. ఎట్లా జీవింపచేస్తున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ఈ రకంగా ప్రతిరోజు మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.